Hi hello, welcome back to another video. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది త్వరలో. మీ అందరికీ యూజ్ అయ్యే ఒక వీడియో చేయాలని అయితే నేను ఫిక్స్ అయ్యాను. ఇదిగోండి, అమ్మవారికి బ్యాంగిల్స్తో మాల చేద్దామనేసి అనుకుంటున్నానండి. అమ్మవారికి లక్ష్మీదేవికి బ్యాంగిల్స్తో మాల ప్రిపేర్ చేద్దామనేసి నేనైతే green colour bangles, red bangles, అలానే కొంచెం les అండి, ఒక 1 మీటర్ కన్నా ఇంకా కొంచెం తక్కువే ఉంది ఇదన్నమాట. ఇదే ఇప్పుడు మాల ఎలా చేసుకోవాలనేది నేనైతే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. మన ఇంట్లో చిన్న చిన్న అమ్మవారే ఉన్నారు కాబట్టి కొంచెం మాలే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే bangles ఇట్లా పగిలిపోతాయి కదా అక్కడక్కడ, అలాంటివి లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనం అమ్మవారికి వేసేది కదా, కొంచెం బాగుంటే బాగుంటుంది అనేసి నా ఫీలింగు. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బ్యాంగిల్స్కి ఇలా ముడి అనేది వేసుకోవాలండి, గట్టిగా వేసుకోవాలి బాగా. నేనైతే వేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ది అయితే ఇలాగా టైట్గా ముడి అయితే పెట్టేశాను. ఇప్పుడు రెడ్ పెట్టాను కాబట్టి గ్రీన్ అనేది పెడుతున్నాను. ఇదిగో చూపిస్తాను దగ్గరికి. బ్యాంగిల్ ఇలా పెట్టుకొని ఇందులో నుంచి లోపల నుంచి ఇలా తీసుకొని ఇలా ఇట్లా నుంచి ఇట్లా తిప్పుకొని ఇలా టైట్గా తీసుకోవడమేనండి, వేరే ఏం లేదు. ఇదిగోండి, ఇలా టైట్గా తీసుకోవాలి. తర్వాత రెడ్ సేమ్ అదే ప్రాసెస్లో అన్నీ చేసుకోవడమే. మీకు చూపిస్తున్నాను ఎందుకంటే నేనైతే వరలక్ష్మి వ్రతము నేను ఎప్పుడూ చేయలేదండి. ఎందుకు చేయలేదంటే కూడా రీజన్ చెప్తాను, మళ్ళీ మీరు నన్ను తప్పుగా అనుకోకూడదు కాబట్టి. మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ చేయలేదండి, మా అమ్మ వాళ్ళు చేయలేదు, నాకు పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ కూడా చేయలేదు. సో మా అత్త చేయనోటివి ఏవి నేను చేయట్లేదు. మా అత్త ఏవైతే చేస్తా ఉన్నిందో ఫెస్టివల్స్ అవి మాత్రమే చేస్తున్నాను నేను, అదన్నమాట. మళ్ళీ మీరు మీ అత్త చేసేటివే చేస్తున్నారా ఇంకేం చేయలేదా అని మాత్రం మళ్ళీ దానికి ఒక సోదిలాగా వెనకాల పెట్టబాకండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. దేవుడి దయ వల్ల, లక్ష్మీదేవి దయ వల్ల నాకు బాగుంటే పర్వాలేదు, లేదనుకో మా అత్త చేయలేదు కాబట్టి నేను చేశాను అందుకే ఇలా అయింది అని అనిపిస్తుంది కదా, అది అందుకనేసి నేను కొంచెం ఆలోచిస్తున్నాను. లేకపోతే చేయలేకేం కాదు, ఏ ఫెస్టివల్ అయినా వరలక్ష్మి వ్రతమైనా లేదు ఇంకా వేరే వేరే ఏదైనా కానీ అలా వెనక్కి అయితే తగ్గనండి. కాకపోతే అత్త చేయలేదు కదా, నేను చెయ్యొచ్చా లేదా అనే కొంచెం సందేహంలో ఉండిపోయినాను. మీరైతే కొంతమంది పెద్దవాళ్ళు కూడా మన వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కనుక మీరైతే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ అత్త చేయకపోయినా పర్వాలేదు, మీరు చేసుకోవచ్చు అనేసి మీరు కనుక కామెంట్ అయితే చేస్తే మీ కామెంట్స్ని చూసి నేను చెయ్యాలా, చెయ్యొచ్చు, పర్వాలేదమ్మా చేసుకో, దేవుడికే కదా చేస్తున్నావు, అంత మంచి జరుగుతుంది అని మీ కామెంట్ కనుక నాకు బాగా అనిపిస్తే, మీ అందరి బ్లెస్సింగ్స్ అనిపిస్తే నేను అనేది ఈసారి వ్రతం చేయకపోయినా కొంచెం పటం పెట్టుకొని ఒక 10 మంది లేదు 11, 9 మందికి కానీ 11 మందికి కానీ ముత్తైదువులకి వాయనం ఇద్దామని నేను అనుకుంటున్నా. ఇంకా మా ఆయనకి చెప్పలేదు నేను, చూడాలి ఏం జరుగుతుందో. మనము ఈ మాల అల్లేటప్పుడు క్రాస్గా రావాలి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీకు మాల తప్ప అన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారేమో. మీకు అందరికీ యూజ్ అవుతుందండి ఈ వీడియో. మీకు కనుక యూజ్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో కనుక నచ్చినట్టయితే ఇంకొంతమందికి కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మనకి ఇంకొంత వ్యూవర్స్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే మీకు అందరికీ నచ్చితే కనుక మన వీడియోస్ని ఇంకొంతమందికి అయితే రెఫర్ చేయండి. రెఫర్ అంటే ఏం, మీరు వెళ్ళి వాళ్ళని ఏం తీసుకురానవసరం లేదు, జస్ట్ యూస్ఫుల్ వీడియో ఉంది చూడండి అని ఫార్వర్డ్ చేస్తే చాలండి. అదే మీరు నాకు చాలా పెద్ద గిఫ్ట్ అని నేను అనుకుంటాను. దగ్గరకు తీసుకోవాలి, గ్యాప్ లేకుండా దగ్గరకు తీసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ ఉండాలి. ఇది చెయ్యి అయితే పెయిన్ అనిపిస్తుంది, సో అందువల్ల ఏం చేస్తానంటే ఇలా పెట్టుకుంటాను, కింద పెట్టుకొని మీకు చేసి చూపిస్తాను. ఈ లేస్ ఎంతవరకు వస్తే అంతవరకు చూపిస్తానండి, ఎందుకంటే మనము ఈ రోడ్డు కొంచెము దూరంలో ఉన్నాము. సో నేను ఇప్పుడు వెళ్ళి తీసుకురాలేను అనమాట లేసు. ఉన్న లేస్తోనే మీకైతే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇది మాల ఎక్కువ అయ్యే కొద్దీ ఇలా మనము చేత్తో పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కొద్దిగా ఉన్నప్పుడు బాగుంది, కానీ కొంచెం ఎక్కువ అయ్యే కొద్దికి ఇలా శ్రీమాత్రే నమః.
మీరందరూ బాగున్నారా? అలా సైలెంట్గా వీడియో రన్ అయితే బాగుండదనేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాను. అమ్మవారికి ఇలా చేసి వేసుకోండి, బాగుంటుంది. చూడ్డానికి అమ్మవారు కళ్ళగా కూడా కనిపిస్తారు. Bangles red green, Friday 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 green వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే గ్రీనే వేసుకుంటాను ఫ్రైడే. అటు సైడ్ ఇదిగో ఈ బ్యాంగిల్ అటు సైడ్ ఇటు సైడ్ ఒక్కొక్కటి ఉంటుంది. గ్రీన్ అయితే మధ్యలో వేసుకుంటాను. నేనైతే అలా వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం లేండి, మీరు కూడా నేను వేసుకున్నాను మీరు వేసుకోండి అని నేను చెప్పలేను కదా, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. సో అదన్నమాట. ఈ వీడియో కనుక మీకు యూజ్ అనిపించిందా, వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి అబ్బా. మీరు మంచి మంచివి ఇస్తే కామెంట్స్ నాకు ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ చేద్దామని ఇంట్రెస్ట్ వస్తుంది. గ్రీన్ ఎంతవరకు ఉంటే అంతవరకు పెడతాను. రెడ్ అయితే చాలా కొత్త కొత్త bangles చాలా ఉన్నాయి, కానీ ఇంట్లో గ్రీన్ అయితే కొంచెమే ఉన్నాయి. అందులో నేను కొంచెం చిన్న పెద్ద ఉంటే అందుకని చూసి పెడుతున్నాను. గ్రీన్ పెట్టుకున్నా రెడ్ పెట్టేసా మర్చిపోయి, అలా ఉంటుందన్నమాట మనతో. చాలా ఈజీనే అండి. నేను కష్టమేమో మీరు కూడా నాలా కష్టపడతారనుకున్నాను, కానీ చేయంగా చేయంగా ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్లో మాత్రమే అలా అనిపించింది. అన్నీ రెడ్తోనే చేసింటే సరిపోయిండేదేమో. రెడ్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర కొత్త బ్యాంగిల్సే. మీరు ఫెస్టివల్ చేసుకుంటున్నారా? ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారనేది కూడా కొంచెం కామెంట్ చేయండి. మన వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో మనం తెలుసుకుందాం, చూద్దాం. ఇంతవరకు ఎప్పుడూ అలాంటి ప్రయత్నాలు చేయలేదు, ఈసారి మాత్రం చేద్దాం. మన ఎక్కడి దాకా వెళ్తుందో మన వీడియో తెలుసుకుందాం. ఫోను దానికి చేశాడు మా డాడీ, వీడియో తీసే ఫోన్కి చేశాడు, ఎత్తలేదనేసి సెకండ్ మొబైల్కి చేస్తున్నాడు.
మా నాన్నకి ఈరోజు ఒక 2 టైమ్స్ అన్నా నేను, మా నాన్న నేను <laughs> మాట్లాడుకుంటాం. మీరు కూడా మీ పేరెంట్స్తో అలాగేనా? పేరెంట్స్ అంటే మళ్ళీ మా మమ్మీతో అంత ఎక్కువ బాండింగ్ ఉండదు, కానీ నాకు మా నాన్నతో మాత్రం బాగుంటుంది. అంటే ఈ లాస్ట్ బ్యాంగిల్ కదా, ఇక్కడ ముడి అయితే పెట్టేసుకుందాము. ఒక్క నిమిషం, ఇక్కడ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ లూజ్ అయిందనుకో ముందు కట్టిన bangles అన్నీ కూడా మనము చూసుకోవాలి కదా. ఫస్ట్ నుంచి కట్టుకొచ్చాం కదా, ఈ ఫస్ట్ లాస్ట్ కట్టే బ్యాంగిల్ పైనే మధ్యలో ఉన్న bangles అంతా కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి మనము ఫస్ట్ లాస్ట్ కట్టేది జాగ్రత్తగా కట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే అమ్మవారికి మాల ప్రిపేర్ అయితే చేసేసాను. ఇది కొంచెం తిరుక్కునేసింది, ఇదొక్కటి ఎక్కువ టైట్ పెట్టేసినట్టున్నాను. ఇదిగోండి, ఇలాగా గ్రీను రెడ్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అది లాస్ట్లో కొంచెం గ్రీన్ లేకుండా పోయినాయి, అందువల్ల ఇలా వేసేసాను. చూసారా ఎలా అనిపించింది మీకు? ఇంకా ఇక్కడిక్కడ మధ్య మధ్యలో స్టోన్ పెడితే కూడా సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇది అమ్మవారికి యూజ్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. మీకు కనుక నచ్చినట్టయితే. బాగుంది కదా మాల, నాకైతే నచ్చిందండి. వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఎలా అనిపించింది వీడియో, ఎలా అనిపించింది అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేసేసేయండి. Thank you so much for supporting అండి. Bye friends.